Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి నైన్త్ రోజు లాగ్ అండి, సండే రోజు లాగ్ అనమాట. మా అత్తయ్య వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉంటే మ్యారేజ్ కోసం అయితే వెళ్ళామన్నమాట. వీడియో అయితే లాగ్ అయితే నేను ఫుల్ లెంత్ తీయట్లేదండి, జస్ట్ మేము విజిట్ అయింది తీస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా ఆడపడుచు ఇంకా మేమైతే కూర్చున్నాం అనమాట. మ్యారేజ్ అయితే జరుగుతుంది. ఇంకా స్టేజ్ పైనకైతే వద్దులే అనేసి ఇంకా తను అక్కడే కూర్చుందామంటే అక్కడే కూర్చున్నాను అనమాట. ఇంకా మ్యారేజ్ అయితే అప్పటికే అయిపోవచ్చిందండి. ఇంకా నేను ఫుల్ లాగ్ అయితే తీయలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. పెళ్ళి అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అత్తయ్య అయితే ఫ్రంట్ లైన్లో కూర్చున్నారు, అత్తయ్యను సుధక్క. ఇంకా అప్పటికి మా పాపకైతే ఫస్ట్ ఐస్ క్రీమ్ అయితే కనిపించేసింది అనమాట. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తింటూ ఉంటే తను కావాలి అంటే ఇంకా తనకైతే ఐస్ క్రీమ్ తెచ్చిచ్చేసినాం. ఇక్కడ ఇందు సుధక్క అప్పటికే వచ్చేసినారనమాట. ఇంక ఇందు అయితే అప్పుడే వచ్చింది. ఇంకా తను కూడా హాయ్ చెప్తుందనమాట అందరికీ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి ఫోటో సెక్షన్ అయితే ఉంటుంది కదండి. ఇది హాల్ వచ్చేసి మనకు కుషాయిగూడలో ఉందన్నమాట. కుషాయిగూడలో శ్రీ లక్ష్మీ కన్వెక్షన్ అండి, ఏసీ హాల్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఫొటోస్ తీసుకుందామని అయితే పక్కకు వచ్చామన్నమాట. ఇంకా అమ్మాయిని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే ఇంకా అరుంధతి నక్షత్రం చూపించడానికి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు అలా తీసుకెళ్తూ ఉంటే ఇంకా మేమైతే కొంచెం టైం దొరికింది కదా అని చెప్పేసి మేమైతే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా అప్పటికి లంచ్ టైం దాటిపోయింది. ఇంకా లంచ్ చేసేసుకొని మళ్ళీ తీసుకుందాం అని చెప్పేసి లంచ్కి అయితే వచ్చామన్నమాట. లంచ్ దగ్గర అయితే చాలా అంటే చాలా వెరైటీస్ చాలా పెట్టారండి. కానీ అక్కడ లాక్ తీయడం అయితే ఇబ్బంది అయిపోయిందనమాట. చాలా ఫుల్ క్లౌడ్ ఉండే అనమాట. ఇంకా అనేసి నేను ఇంకా ఫుల్ వీడియో అయితే తీయలేదనమాట అక్కడ. ఇంకా ఫస్ట్ అయితే మేము లంచ్ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి చూస్తున్నాము. చాలా అంటే చాలా వెరైటీస్ ఉండేసరికి అసలు ఎక్కడ ఏముంది అని చెప్పేసి అర్థం కావట్లేదు అనమాట. ఇంకా నేనేమో చూస్తున్నాను ఎక్కడ ఏది ఉంది అని చెప్పేసి నేను ఇందు అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు చాట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా సమోసా చాట్, ఇంకా పానీపూరి అవన్నీ అటు సైడ్ ఉన్నాయన్నమాట. ఇంకా మా పాప ఏమో చేతిలో ఉండి చాలా అంటే చాలా సతాయిస్తుంది. ఇంకా మా హస్బెండ్కి పాపను అప్పచెప్పేసి ఇంకా నేను ఇందు సుధక్క అయితే డిన్నర్ అయితే లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వెజ్ బిర్యానీ ఇంకా అన్నీ అయితే తింటున్నాం అనమాట. ఇంకా తింటూ ఉంటే అత్తమ్మ అయితే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటే ఇంక ఏడిపిస్తున్నాం అనమాట మేము. ఇంకా అందరం తినేసి తన ముందు పెట్టేసి అలా ఏడిపిస్తున్నాం అనమాట. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయి మేము బయటకు వచ్చేసరికి అయితే ఇంకా ఇక్కడైతే అందరూ మంచిగా డ్యాన్స్ చేస్తున్నారండి. మంచిగా డీజే పెట్టేసుకొని ఆర్కెస్ట్రా పెట్టారనమాట. మ్యారేజ్ జరుగుతున్నప్పుడు అయితే మంచిగా పెళ్లి సాంగ్స్తో చాలా బాగా అనిపించిందండి మనకు. ఆర్కెస్ట్రా కూడా చాలా బాగా పాటలు పాడారనమాట. ఇక్కడ అది అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మ్యారేజ్ కంప్లీట్ అయిపో అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంకా సాంగ్స్ పెట్టుకొని ఇంకా అందరూ అయితే మంచిగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారనమాట.
ఇంకా ఒరిజినల్ వాల్యూమే పెడదాం అనుకుంటున్నాను, కానీ చాలాసార్లు అలా పెట్టడం వల్ల కాపీరైట్ వస్తుందండి. ఇంకా అందుకనేసి నేనైతే ఇక్కడ వాయిస్ ఓవరే ఇస్తున్నాను అనమాట. ఇంకా అందరూ అయితే మంచిగా ఇప్పుడు లేటెస్ట్ సాంగ్స్ అన్నిటిపైన అయితే మంచిగా డ్యాన్స్ అయితే సూపర్గా చేస్తున్నారండి. చూసారు కదా, అందరూ ఫుల్ టు ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా చెప్పాను కదా నాకైతే డ్యాన్స్ రాదు, ఇంకెవరైనా డ్యాన్స్ చేస్తే మాత్రం చూస్తూ హాయిగా వీడియోస్ అయితే తీసేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా అయితే అందరూ ఇంకా బొంబాయికి రాను, యా మాయిదారి మైసమ్మ సాంగ్స్ అవన్నిటిపైన అయితే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఈ విధంగా డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఇంకా కొద్దిసేపు అయితే అలాగే చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా కాసేపు చూసిన తర్వాత ఇంకా గార్డెన్ ఏరియా ఉంది అక్కడ మనకి. గార్డెన్ ఏరియాలో ఇంకా ఫొటోస్ తీసుకుందామని తను వచ్చేసి మా చిన్న మామయ్య చిన్న అత్తయ్య అండి. ఇంకా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ అందరం అయితే కపుల్ కపుల్ ఫొటోస్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మామయ్యని అత్తయ్యని అయితే కొంచెం అలా ఫొటోస్ తీసేసుకున్న తర్వాత ఇంకా మా పాప అయితే ఇంకా మంచిగా ఇక్కడ ఆడుకుంటుందండి. తనకేంటంటే కొంచెం ఓపెన్ ప్లేస్ గార్డెన్ ఏరియా దొరికిందంటే చాలు హాయిగా ఆడుకుంటుంది అనమాట. ఈ పాపకేసిన లంగా బ్లౌజ్ వచ్చేసి నేనైతే ఇలా శారీ తీసి కుట్టించానమాట. ఇంకా అక్కడ నుండి అయితే వచ్చేసామండి మేము. వచ్చేసి ఇంకా అక్కడే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నామన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఇల్లు అక్కడి దగ్గరలోనే అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఎస్రో నగర్లో అత్తయ్య వాళ్ళు ఉంటారు. అక్కడికి వచ్చేసి కాసేపు అక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ నైట్ అయితే ఇంకా మళ్ళీ అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పటికి ఇంకా అమ్మాయిని అయితే బయటికి వస్తుందన్నమాట. ఇంకా అప్పగింతలు అయితే అయిపోతున్నాయి. ఇంకా బరాత్ ఉందండి మనకి. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇల్లు వచ్చేసి పైన అండి. ఇంకా కిందికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా చెప్పాను కదా ఫుల్ లెంత్ అయితే లాంగ్ లాగ్ అయితే నేను చేయలేదు కాబట్టి కొంచెం సింపుల్గా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మాయిని అయితే ఇంటికి తీసి కిందికి వచ్చేసాము. ఇంటి పక్కనే చిన్న టెంపుల్ ఉందండి. ఇంకా టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బరాత్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ విధంగా అందరూ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే క్రాకర్స్ కాల్ చేస్తున్నారు. క్రాకర్స్ కాల్ చేసిన తర్వాత ఇంకా ఇంకా అందరూ అయితే మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ విధంగా అయితే భరత్ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మ్యారేజ్ అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట. ఫుల్ టు అందరూ ఎంజాయ్ చేశారు. చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే. ఇంకా బరాత్ కూడా ఇంకా అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఈ విధంగా ఇంకా బరాత్ కూడా నేను ఇక్కడ వ్లాగ్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, అందరూ ఒక్కొక్కరుగా ఇంకా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసినారు. ఫస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళని డ్యాన్స్ చేయమని చెప్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళని కార్లోకి ఎక్కించేసిన తర్వాత ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే అమ్మాయితోని అబ్బాయితోని ఆడిపించారనమాట. ఈ విధంగా అబ్బాయి అయితే ఫస్ట్ డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసినాడు. తను కూడా ఇంకా అమ్మాయి కూడా డ్యాన్స్ చేస్తుంది. అమ్మాయి పేరు వచ్చేసి rakshitha అండి. బా అబ్బాయి పేరు వచ్చేసి బాలభారత్ అనమాట. వాళ్ళిద్దరూ అయితే రీసెంట్ రీసెంట్గా మార్చ్ నైన్త్ రోజు అయితే మ్యారేజ్ జరిగిందనమాట. వాళ్ళిద్దరికీ మళ్ళీ ఒకసారి మా పెళ్లి రోజు పెళ్లి శుభాకాంక్షలు అండి. Happy married life. ఈ విధంగా అయితే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట బరాత్లో. ఈ విధంగా అందరూ కూడా మంచిగా డ్యాన్స్ చేసేస్తున్నారండి. ఈ విధంగా అయితే మన బరాత్ మొత్తం ఎంజాయ్ చేసాము. చెప్పాను కదా, నేను మొత్తం అంతా కూడా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. డి అది మనం బ్యాండ్ పెట్టినా కూడా నాకు కాపీరైట్ వచ్చేస్తుందండి. అందుకనేసి ఈసారి అయితే వాల్యూమ్ తీసేసి జస్ట్ వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మ్యారేజ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇదంతా వచ్చేసి మనకు నైన్త్ రోజు నైట్ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ ఇంకా నేను మీకు రిసెప్షన్ వ్లాగ్ కూడా పెడతానండి. ఫస్ట్ అయితే ఇంకా మ్యారేజ్ అయితే ఈ విధంగా జరిగిపోయిందనమాట. అందరూ కూడా మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. కానీ మా పాప అయితే అస్సలు డ్యాన్స్ చేయదండి. ఇంట్లో అంత బాగా డ్యాన్స్ చేస్తుంది, కానీ మనకు బయటికి వెళ్తే మాత్రం అస్సలు డ్యాన్స్ చేయదనమాట. చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే ఇంకా పెళ్ళంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా తర్వాత ఇందు కూడా వెళ్ళి డ్యాన్స్ చేసిందనమాట. ఇంకా తర్వాత సునీత అత్తమ్మ కూడా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా అత్తమ్మ అయితే సూపర్ అంటే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి మా అత్తమ్మ అయితే, మా చిన్నత్తమ్మ సునీత అత్తమ్మ అనేసి. ఇంకా తను అయితే సూపర్గా ఆడేస్తుంది అనమాట. డ్యాన్స్ అంతా సూపర్గా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా అత్తమ్మ డ్యాన్స్ చేస్తుంటే నేనైతే ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ విధంగా అందరూ కూడా మంచిగా లేటెస్ట్ బీట్తో మంచిగా డీజే సౌండ్తో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ విధంగా అందరూ కూడా బాగా డ్యాన్స్ ఆడుతున్నారనమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అయితే కొంచెం సతాయిస్తుంది ఫ్రెండ్. ఈ విధంగా అయితే ఇంకా మొత్తానికి ఫుల్ టు ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లాగ్ అంతా కూడా ఈ విధంగా నేను తీసేసుకున్నాను. చూసారు కదా, ఆ పర్పుల్ కలర్ శారీలో ఉన్నారు కదా, తనే మా అత్తయ్య అండి. ఇందాక చూపించాను కదా చిన్న అత్తయ్య అని, తనే అనమాట. ఈ విధంగా మ్యారేజ్ అంతా బాగా జరిగిందండి. ఇదండి నా లాగ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తాను. నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.